హరే కృష్ణ. శ్రీ శివగంగా రాజరాజేశ్వరి టెంపుల్ మహేశ్వరంలో ఉంది.
హరే కృష్ణ. ఇప్పుడు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి మహేశ్వరంలో ఉంది, శ్రీశైలం హైవే రోడ్లో. మేము ఎలా వెళ్ళామంటే ఎల్బీ నగర్ నుంచి సంతోష్ నగర్, సంతోష్ నగర్ నుంచి is Sadan, is సదన్లో డైరెక్ట్ బస్ మహేశ్వరం టెంపుల్కి ఉందన్నమాట. శ్రీ గంగా రాజరాజేశ్వరి స్వామివారి దేవాలయం అనమాట. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్ పుష్కరిణి, పుష్కరిణి మధ్యలో దేవాలయం ఉంటుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే గబ్బిలాలు చాలా ఏలాడి ఉంటాయి, చాలా చాలా ఉంటాయి గబ్బిలాలు. 10 ఇయర్స్ బ్యాక్ కూడా ఇట్లనే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇట్లనే ఉంది. మనకు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రాగి చెట్టు ఉంటుంది, పెద్ద రాగి చెట్టు ఉంటుంది. రాగి చెట్టు కింద ఇక్కడ దేవతలు ఉంటారు, నాగదేవతలు ప్లస్ ఎల్లమ్మ తల్లి ఉంటారు. ఇంకా అన్ని నాగదేవతలు ప్లస్ ఎల్లమ్మ తల్లి, ఇంకా ముడుపులు ఉంటే కడుతూ ఉంటారు ఆ రాగి చెట్టుకి. తర్వాత వినాయకుడు ఉంటాడు. వినాయకుడిది తర్వాత శ్రీ గంగా రాజరాజేశ్వరి స్వామి వారి దేవాలయం అనమాట. ఇక్కడ టెంపుల్లో వచ్చేసి ఫుల్ స్పేస్ ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది, మంచిగా ఉందన్నమాట. శివుడు శివగంగా రాజరాజేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్న పుణ్యక్షేత్రం మహేశ్వరం. మహేశ్వరంలో 16 శివాలయాలు ఉన్నాయి. మధ్యలో శివగంగా పుష్కరిణి ఉంది. నడుమ పైన రాజరాజేశ్వరి స్వామి పైన ఉన్నారు. క్రింద రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఆలయాలు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ గ్రామానికి సమీపంలో ఉన్న మహేశ్వరం పూర్వ నామధేయం మాంకాల్ మహేశ్వరం. సుమారు 400 సంవత్సరాలకు పూర్వం గోల్కొండ నవాబులు తనిషా ఆస్థానంలో మంత్రులుగా ఉన్న అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని నిర్మించారు చరిత్ర చెబుతుంది. నిర్మించారని చరిత్ర చెబుతుంది. ఛత్రపతి శివాజీ విడిచి వెళ్ళిన ప్రదేశంగా పేర్కొన్నది. చార్మినార్ నుంచి మనకి కోటి నుంచి, సికింద్రాబాద్ నుంచి, జూబ్లీ హిల్స్ నుంచి మనకి డైరెక్ట్ బస్సులు మహేశ్వరంకి అయితే కలవు. ఇక్కడ శివరాత్రి 26 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అనమాట. జాతర ఉంటుంది, ఒక 5 రోజులు ఉంటుంది. ఆ 1 వీక్ మొత్తం జాతర అనమాట. ఇప్పటికీ సిద్ధం అవుతుంది అన్నీ జాతరకి. ఇంకా సోమవారం అన్నదానం ఉంటుంది. వెళ్ళాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకోండి. ఈ శివరాత్రికి జాగారం చేయండి, చాలా మంచి జరుగుతుంది అనమాట. సో ఇక్కడ శివలింగం వచ్చేసి ఒకవైపు తెల్ల రంగు, ఒకవైపు ఎర్ర రంగులో ఉంటారనమాట. సో ఇది ప్రత్యేకత ఈ శివాలయానికి మహేశ్వరంలో. సో అందరు ఎవరైనా చూడాలనుకుంటే మంచిగా దర్శించుకొని రండి. పుష్కరిణి మధ్యలో ఉంటుంది, పుష్కరిణిలో మధ్యలో ఉంటుంది, వీక్షించండి. పుష్కరిణి చుట్టూ 16 శివ ఆలయాలు, లింగాలు ఉంటాయి. తర్వాత విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ నటరాజు స్వామి ఉన్నారు, సరస్వతి, లక్ష్మి, ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క శివలింగంకి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. మీరు కూడా దర్శించుకోండి. ఈ శివరాత్రికి కూడా జాగారం అక్కడ చేయండి. హరే కృష్ణ.
నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
ஹர ஹர சிவனே அருணாச்சலனே அண்ணாமலையே போற்றி. சிவ ஓம் நம சிவாய. சிவ சிவ ஹரனே சோணாச்சலனே அண்ணாமலையே போற்றி. ஹர ஓம் நம சிவாய.
அனலே நம சிவாயம், அழலே நம சிவாயம், கனலே நம சிவாயம், ஆற்றே நம சிவாயம்.
புலியின் தோலை இடையில் அணிந்த புனித கடலே போற்றி. சிவ
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. సదా వసంతం హృదయారవిందే, సదా వసంతం హృదయారవిందే, భవం భవానీ సహితం.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजम् ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरम् कृपाकरम् नारदादियोगिवृन्दवन्दितम् दिगम्बरम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे।
छत्रपती शिवबाचे चरण स्पर्शुनी, जगदंबा मातेची शपथ घेऊनी. छत्रपती शिवबाचे चरण स्पर्शुनी, जगदंबा मातेची शपथ घेऊनी.
मर्द मराठ्यानो एकत्र होऊनी,
संकल्पा ठाम करू आपुल्यामनी.
दुष्टांचे निर्दालन एक ध्यास हा.
प्रियामुचा एक महाराष्ट्र देश हा प्रियामुचा.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रम भ्रमन्निलिम्बनिर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रति।
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माम्बराय महेश्वराय नित्याशुधाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय.
ओ तेरी खोज.